కొరింథీయులకు రాయబడిన పత్రికలో 2వ పత్రికలో 10వ అధ్యాయంలో పౌలు అంటాడు, ప్రతి ఆలోచనను క్రీస్తుకు చెరపట్టి అన్నాడు. పౌలు లాంటి గొప్ప దైవజనుడు, ఎంత ఆలోచనాపరుడు, ఎంత జ్ఞాని, ఆయన అంటున్నాడు, నా ఆలోచనలు దేవునికి లొంగవు, నేను వాటిని కట్టేసి ఒక క్యాప్టివ్గా దేవునికి లోబడేటట్లుగా వంచుతున్నాను అన్నాడు. పౌలు లాంటోడు యొక్క ఆలోచనలే దేవునికి లోబడపోతే మన ఆలోచనలు దేవునికి లోబడతాయండి? మన ఆలోచనలు ప్రభువుకు లోబడతాయా? చెరపట్టాలి, చెరపట్టాలి. పౌలు నేర్చుకున్నాడు, అయ్య బాబాయ్ నా ఆలోచనలన్నీ కూడా పవిత్రమైనవి కాదు, దేవునికి లోబడుతున్నాయో లేవో, దేవుని విధానాల్లో ఉన్నాయో లేదని వంచాడు. ఆయన తన శరీరాన్ని ఏ విధంగా లోపరుచుకున్నాడో తన ఆలోచనలను కూడా లోపరుచుకున్నాడు. పౌలు లాంటోడు తన ఆలోచనలు క్రీస్తుకు లోబడినట్లుగా చెరపడితే మనం చెరపట్టొద్దా? మనం నేర్చుకోవద్దా? మనం నియంత్రణలో ఉంచొద్దా? ఒకసారి ఆలోచించేద్దాం. ఒకవేళ కృపనే మిస్ అయ్యేటువంటి ఆ విధానంలో ఒకవేళ మనం ఉంటామేమో, జాగ్రత్త పడదాం.